హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీలో మహిళలకు నోటీసులు, పథకాలు డబ్బులు వచ్చిన వారిలో ఈ మహిళలందరికీ నోటీసులు, వెంటనే ఈ డబ్బులు కట్టేయండి అంటూ నోటీసులు అయితే వస్తున్నాయి. సో దానికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి వెళ్ళిపోతే మనందరికీ తెలిసి ఈ మధ్య కాలంలో వైఏ వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే కనుక వైసీపీ ప్రభుత్వం ఆల్మోస్ట్గా చాలా పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తున్నారు. వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా మహిళల దగ్గర నుంచి ysr cheyutha, అదేవిధంగా ఈబీసీ నేస్తం పథకంతో పాటు విద్యా దీవెన పథకం కూడా డబ్బులు అయితే తల్లుల ఖాతాలో అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఫీజు చెల్లించలేదని తల్లులకైతే నోటీసులు. వివరాలు చూస్తే ఖాతాలో జమ చేసిన వారం రోజుల్లోగా చెల్లించాలని ఆదేశాలు. విద్యా దీవెన కింద తమ ఖాతాల్లో జమ చేసిన మొత్తాన్ని కళాశాలకు ఫీజుగా చెల్లించలేదని తల్లులకు నోటీసులు ఇవ్వాలని వైకాపా ప్రభుత్వం అయితే నిర్ణయించిందని చెప్తున్నారు. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాలకు ఆదేశాలు జారీ చేసింది. కళాశాలలకు అంటే కాలేజీలకు నేరుగా ప్రభుత్వమే ఫీజు జమ చేసే విధానాన్ని కాదని ప్రచారం కోసం తల్లుల ఖాతాలో జమ చేస్తామని ప్రకటించి ఇన్నాళ్ళు అలాగే విడుదల చేసింది సీఎం జగనే అంటున్నారు. ఇప్పుడు ఫీజులు కట్టలేదంటూ నోటీసులు ఇప్పిస్తుంది కూడా ఆయనే. పోనీ ఆయన ఏమైనా సక్రమంగా ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేశారా అంటే అది లేదు. త్రైమాసికాల వారీగా విడుదల చేస్తామంటూ ప్రచారం చేసుకోవడమే తప్ప ఎప్పుడు జమ అయితే చేయలేదంటున్నారు. అంటే చాలా వరకు కొంచెం పెండింగ్లో అయితే వస్తూ ఉన్నాయి ఎప్పటికప్పుడు, అంటే టైం టు టైం కాకుండా కొంచెం పెండింగ్ అయితే వేస్తూ ఉన్నారు. ఇప్పటికీ మూడు విడతల చెల్లింపులు అయితే పెండింగ్లోనే ఉన్నాయి. ఇక విద్యా దీవెన కింద ఫీజు రీఎంబర్స్మెంట్ మొత్తాన్ని ఖాతాలోకి జమ చేసిన వారంలోగా, అంటే తల్లుల ఖాతాలో అమౌంట్ పడిన డబ్బులు పడిన వారం రోజుల్లోగా కాలేజీలకు ఆ మొత్తం చెల్లించాలని, అలా జమ చేయని వారికి నోటీసులు ఇస్తోంది. తల్లులు ఇళ్ల వద్దే ఉంటే వారికి నోటీసులు ఇచ్చి రసీదు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. వారి నుంచి సంతకం తీసుకుని ఆ పత్రాన్ని అప్లోడ్ చేయాలని స్పష్టం చేసింది. అందుబాటులో లేని వారి ఇళ్లకు నోటీసులు అతికిస్తారు. నిర్దేశిత గడువులోగా అంటే వారం రోజుల్లోగా ఫీజు చెల్లించిన వారికి తదుపరి విడతను నేరుగా కళాశాలకే జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. కళా కాలేజీలకు ఫీజు కట్టకపోయినా చెల్లించినట్లు తప్పుడు సమాచారం ఇస్తే తదుపరి చర్యలు ఉంటాయని స్పష్టం చేసింది. ఇక్కడ మనం గమనించినట్లయితే నిర్దేశిత గడువులోగా ఫీజు కనుక కట్టకపోతే తదుపరి విడత నేరుగా కళాశాలకి అంటే కాలేజీలకే జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. యాక్చువల్లీ ఈ సిస్టమే బెటర్ కదా. గతంలో కూడా మనందరికీ తెలుసు, నేరుగా కాలేజీలు ప్రభుత్వమే మాట్లాడుకొని ఆ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి వారే చెల్లించేవారు. డైరెక్ట్గా ప్రభుత్వమే కాలేజీలకు అయితే చెల్లించేది. విద్యార్థులకు కానీ తల్లులకు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క పెండింగ్ అమౌంట్ లేట్ అవ్వడం ఇవన్నీ కూడా బ్యాంకుల్లో వేయడం, మళ్ళీ బ్యాంకులకి తల్లులందరూ వెళ్ళడం, లేదా విద్యార్థులు వెళ్ళి బ్యాంకులకు వెళ్ళి డబ్బులు తేవడం, మళ్ళీ కాలేజీలకు వెళ్ళి డబ్బులు కట్టడం, ఇదంతా పెద్ద ప్రాసెస్ కిందే ఉంది. ఇందులో ఇంకా చాలామందికి డబ్బులు అయితే పడలేదు. కొంతమందికి కొన్ని బ్యాంక్ అకౌంట్లు తేడా అని, లేదంటే ఆధార్ కార్డులు డిఫరెంట్ అని, ఏదైనా మిస్టేక్స్ రావడం అని, ఇలా చాలామందికి డబ్బులు పడట్లేదు. అదేదో డైరెక్ట్గా కాలేజీలకే ఇచ్చినట్లయితే విద్యార్థులకు ఎటువంటి సమస్య ఉండదు, కొత్త టెన్షన్ అయితే ఉండదు. గతంలో ఇదే విధానం అయితే నడిచేది. మరి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం వస్తుందా లేకపోతే కూటమి వస్తుందా తెలియదు, కానీ నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మరి ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.